నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. ఈరోజు ఫిబ్రవరి 7న హైదరాబాద్లో జరిగే లక్ష డప్పులు 1000 గొంతులు అనే కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో mrps రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా mrps అధినేత మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా విచ్చేయనున్నారు. ఈ నేపథ్యంలో మనకి అనంతపురం జిల్లా నుంచి కూడా ఈ సమావేశానికి నాయకులు పాల్గొంటున్నారు. అనంతపురం జిల్లా మాదిగ యువసేన అధ్యక్షులు బానాసి శ్రీను మాదిగ గారు ఉన్నారు. వారితో మరి ఈ కార్యక్రమం విశేషాల గురించి తెలుసుకుందాం. నమస్తే అన్న, చెప్పండి, ముఖ్యంగా ఈ కార్యక్రమం సభ ఎందుకు జరుగుతుంది, మీ కార్యాచరణ ఏంటి?
ముందుగా జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. ఫిబ్రవరి 7న హైదరాబాద్లో జరిగే మాదిగల సాంస్కృతిక మహాప్రదర్శనకు లక్షల డప్పులు వేల గొంతుకలు కార్యక్రమాన్ని హైదరాబాద్లో జరిగే కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉమ్మడి 13 జిల్లాల నుంచి హైదరాబాద్లో జరిగే కార్యక్రమానికి విజయవంతం చేయడానికి ఈరోజు మా అధినేత మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారు కార్యవర్గ సమావేశానికి పిలుపునివ్వడం జరిగింది. అంతేకాకుండా మా అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి కూడా వేల డప్పులతో వచ్చి హైదరాబాద్ హుస్సేన్ సాగర్ చుట్టూ దద్దరిల్లేలా మా వంతు మా అనంతపురం మాదిగ యువసేన తరఫున మేము తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా, జై మాదిగా.